అందరికీ నమస్కారం. క్షమించాలి, ఈరోజు నేను ఒక తీవ్రమైన ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నా. అదే వర్టికా అంటారు దాన్ని ఇంగ్లీష్లో. అంటే పడుకొని సడన్గా లేచి కూర్చుంటే మొత్తం గది అంతా అలా 50-60 కిలోమీటర్ల స్పీడ్తో రౌండ్ కొట్టేస్తుంది. అంటే కళ్ళు తిరుగుతాయన్నమాట. శరీరం ఒకవైపుకు పడిపోతుంది విసరి కొట్టినట్లు. లేదా కూర్చొని కుర్చీలో సడన్గా లేచినా అంతే, సడన్గా మొత్తం అంతా తిప్పి కొట్టేస్తుంది. దీన్నే వర్టికా సమస్య అని అంటారు. అంటే నిలువుగా కూర్చున్నా లేచినా కళ్ళు గర్రని తిరగడం, పడిపోవడం. డాక్టర్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. 2-3 రోజులు విశ్రాంతి తీసుకోమన్నారు. అందుకే 2-3 రోజులు ఏ వీడియో కూడా చేయడానికి నేను సాహసం చేయడం లేదు. ట్యాబ్లెట్స్ వేసుకొని 2 రోజులు రెస్ట్ తీసుకుంటాను. క్షమించండి. ఇక సెలవు.